పిల్లల్ని పెంచే విషయంలో మనం చేస్తున్న పొరపాట్లు అడపాదడపా డిస్కస్ చేస్తున్నాం కానీ, ఏదైనా మంచి సందర్భం వచ్చినప్పుడు మాత్రం గట్టిగా డిస్కస్ చేయాల్సి వస్తుంది. రీసెంట్‌గా కౌన్ బనేగా కరోడ్‌పతి. ఇషిత్ భట్ అని చెప్పి గుజరాత్ కుర్రాడు, 10 ఏళ్ల కుర్రాడు, ఒక మధ్యతరగతి పేరెంటింగ్ కుర్రాడే. అంటే మధ్యతరగతి కాబట్టి మనలో ఎక్కువ మందికి ఈ ఉదాహరణ బాగా ఉపయోగపడుతుందండి. అమితాబ్ బచ్చన్‌తో కూర్చుంటే ఎలా ఉంటుంది మనకి? అమితాబ్ బచ్చన్ పక్కన కూర్చుంటే ఎలా ఉంటుంది? ఆయన్ని చూడడమే చాలా గొప్పగా ఉంటుంది. ఆయనతో మాట్లాడడం ఇంకా మామూలు కాదు. కానీ ఈ కుర్రాడు అసలు అమితాబ్ బచ్చన్ని నోరెత్తనివ్వలేదండి. అంటే అది విజ్ఞానంతో కాదు, పొగరుతో. కౌన్ బనేగా కరోడ్‌పతి గెలిచాడా లేదా, కొట్టాడా లేదా, వాడి తెలివితేటలేంటి అనేది పక్కన పెడితే వాడు చూపించిన అతి తెలివితేటలు. అంటే ఇక్కడ కుర్రాడిని నేను విమర్శించట్లేదు, చిన్నపిల్లాడు కదా పాపం, వాడికి ఏం తెలుస్తుంది? మనం కదా పేరెంటింగ్‌లో ఒక గార్డెనర్ ఎలా ఉండాలో అలా ఉండాలండి. అంటే చక్కటి పాదు చేస్తే బాగా బలంగా పెరుగుద్ది. చక్కగా తీగ దానికి సపోర్ట్ ఇస్తే చక్కగా పాకుతుంది. మంచి ఎరువేస్తే దృఢంగా పెరుగుద్ది. ఇది కదా మనం చేస్తున్న పొరపాట్లు ఏంటనేది చూద్దాం. ఈ ఇషిత్ భట్ ఏం చేశాడు అంటే రూల్స్ చెప్పబోతున్నాడు అమితాబ్ బచ్చన్ అండి. అంటే ఇప్పుడు ఆ బొమ్మలు వగైరా అవి నేను చూపించట్లేదు, ఆ పిల్లాన్ని కూడా చూపించట్లేదు, ఎందుకులేండి. ఇషిత్ భట్ సరే రూల్స్ చెప్పబోతుంటే నాకు తెలుసు అన్నీ అని చెప్పి కొట్టిపడేసినట్టుగా మాట్లాడాడు అంతే. ఇంకా అలాగే ప్రోగ్రామ్ రన్ అవుతున్నప్పుడు ఏం మాట్లాడకూడదు. అమితాబ్ బచ్చన్ లాంటి వాడు ఎంత సీనియర్ యాక్టరు, యాక్టరే కాదు కేబీసీలో కూడా చాలా అనుభవం ఉంది కదా. మధ్య మధ్యలో ఇంటరప్ట్ అవుతూ, అంటే అనవసరమైన జోక్యం కలిగించుకుంటూ ఆయన్ని ప్రోగ్రామ్ కూడా సరిగా రన్ అవ్వనివ్వకుండా చేశాడండి. చాలామందికి అనిపించింది, ఏంటి ఈ పిల్లాడు హైపర్ యాక్టివ్గా ఉన్నాడా అనిపించింది. హైపర్ యాక్టివ్ అని ఒక అందమైన పేరు పెట్టుకుంటున్నాం కానీ రూడ్గా ఉన్నాడని చెప్పుకోవచ్చండి. రూడ్గా అంటే అవతల వాళ్ళ అభిప్రాయాలకి ఇప్పుడే విలువ ఇవ్వకపోతే భవిష్యత్ ఏంటి? ఆలోచించండి ఒకసారి. చాలామంది పిల్లలు ఈ రకంగా తయారవుతున్నారు, గుర్తుంచుకోండి. మా పిల్లలు అలా లేరే అని పూర్తిగా కొట్టిపడేయొద్దు, కొన్ని లక్షణాలైనా కనిపిస్తూ ఉంటున్నాయి. ఎందుకంటే మనం ఓవర్ పేరెంటింగ్ చేస్తున్నామండి, చెయ్యకూడని పేరెంటింగ్ చేస్తున్నాం. I mean పెంపకంలో లోపాలు. ఒకప్పుడంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, అమ్మమ్మలు, తాతయ్యలు, బాబాయిలు, పెదనాన్నలు, వాళ్ళు చెప్పేవాళ్ళు, అదిలించి బెదిరించేవాళ్ళు, ఏదో ఒక మంచి చెడ ఉండేది. కానీ ఇప్పుడు పేరెంట్స్ మా జీవితాంతం కష్టపడుతోంది వాడి కోసమే కదా, ఇంత కష్టపడుతోంది వాడి కోసమే కదా అన్నట్టుగా ఆ కష్టం మొత్తాన్ని పెడుతూ లేని అవలక్షణాలు తీసుకొస్తున్నారు, గుర్తుంచుకోండి. అంటే వాడు ఏది అడిగితే అది, ఒక బబుల్లో పెంచుతూ ఉంటాం చూడండి మనం వాడిని. అంటే మనం వాడి ట్రాక్లోకి వెళ్ళిపోతాం, వాడు అడిగిందల్లా ఇచ్చేస్తూ ఉంటాం. వాడు ఏది అడిగితే అది, ఏదంటే అది, ఇంకేం సమస్య లేదు. ఏమనంటే వాడి కోసమే కదా అన్నీ అంటున్నాం. సో వాళ్ళు అలా తయారైపోతున్నారు, గుర్తుంచుకోండి. ఇక్కడ పేరెంటింగ్లో చాలా రకాల పేరెంటింగ్ మనం అడపాదడపా చెప్పుకుంటున్నాం. హెలికాప్టర్ పేరెంటింగ్ మీకు తెలుసండి. వాడిని ఏ పని చేసుకోనివ్వం, వాడిని ఏమి చదవనివ్వం, వాడి ఫ్రెండ్స్ వాడికి ఉండరు, అన్నీ మనమే పైన హెలికాప్టర్ లాగా చూస్తూ చూస్తూ అన్నీ ఇక కంచం కడుక్కోవటం కూడా వాడికి రాదు. మనమే కడిగి పెట్టేస్తూ ఉంటాం. బయటికెళ్ళి తోటకూరకి, పాలకూరకి అసలు ఆ తేడా తెలీదు. ఒకటి చెప్తే ఇంకోటి తీసుకొస్తాడు. అసలు బయటికే పోవట్లేదులెండి ఈ మధ్య పిల్లలు. బ్లింకిట్లు, జొమాటోలు వచ్చేసిన తర్వాత అందులోనే ఆర్డర్ ఇస్తున్నాం గానీ, పిల్లలకి అది కూడా ఒక నాలెడ్జే, అది కూడా ఒక సైన్సే, బతకడం రావాలని అది తెలియట్లేదు. ఇక ఎవరైనా వస్తే, ఇంటికి ఎవరైనా వస్తే ఆ బిహేవియర్ మామూలుగా ఉండదండి. మా పిల్లాడు అలాగే బిహేవ్ చేస్తాడండి అని గొప్పగా చెప్తాం వాళ్ళ దగ్గర మనం. అంటే వాళ్ళని చాలా ఇబ్బంది పెడతారు మన వాళ్ళు. మాటలతోనూ, చేతలతోనూ. ఇంకా వాళ్ళ పిల్లలు వచ్చారనుకోండి కలిసి వాళ్ళ పిల్లలతో బిహేవ్ చేయకూడని పద్ధతిలో బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇది మన ఇంటి పరువు పోతుందనే విషయం కూడా గమనించట్లేదు కొంతమంది పిల్లలు. అతి గారాబం అని చెప్పాలి. ఇంకా ఈ పిల్లల్ని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళాలంటే భయం అండి. చాలామంది తల్లిదండ్రులకు భయం, కానీ ఒప్పుకోరు. కొంతమంది ఇక ఒప్పుకోలేక తప్పక తీసుకెళ్తూ సమర్థించుకుంటారు. మా వాడు కొద్దిగా అలాగే ఉంటాడండి, మా వాడు కొద్దిగా తేడాగా ఉంటాడండి, ఇట్లా చెప్పుకుంటూ ఉంటారు. కానీ గుర్తుంచుకోండి, పిల్లలకి లేమి అనేది కూడా తెలియచేయాలి. అంటే అన్నీ దొరుకుతాయి, అన్నీ అందుబాటులో ఉంటాయి అనే పరిస్థితి నుంచి, అంటే పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు వీటి వరకు ఓకే. స్కూల్కి వెళ్ళడానికి సైకిల్, అవి కాకుండా మీకు తెలుసండి, బ్యాట్లు, బాల్ దగ్గర నుంచి, ఫోన్స్ దగ్గర నుంచి, రకరకాలైన బట్టలు, గ్యాడ్జెట్స్ దగ్గర నుంచి, కాస్మెటిక్స్ కూడా ఈ మధ్య కాస్ట్లీ కాస్మెటిక్స్ దగ్గర నుంచి, బట్టలు, మంచి బ్రాండెడ్ బట్టలు, షూస్ దగ్గర నుంచి, అంటే ఈ స్కూల్లో కూడా ఈ వాతావరణం వచ్చేస్తుంది. వీళ్ళు కొంతమందిని చూస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. సరే, అడిగేది కొంతమంది, పేరెంట్సే పోటీ పడిపోతారండి. వాడికి ఏదో బ్రాండెడ్ బట్టలు వేస్తే, వుడ్ల్యాండ్ రిబక్ షూ వేస్తే వీడు గొప్ప అయిపోయినట్టు, వాడు అంటే ఇంకా మైనారిటీ తీరకముందే బైక్ మీద వెళ్తుంటే అది చూసి వీడు గొప్ప అయిపోయినట్టు, బుల్లెట్లు ఇలాంటివి కూడా కొనిచ్చేస్తున్నారు కదా ఈ మధ్య. ఆ విషయం గురించి డిస్కస్ చేస్తున్నా. సో అంటే మంచి బ్రాండెడ్ బట్టలు, బ్రాండెడ్ షూస్, బ్రాండెడ్ గ్యాడ్జెట్సే కాకుండా బ్రాండెడ్ స్కూల్స్ కూడానండి ఈ మధ్య. ఇంటర్నేషనల్ స్కూల్స్ అని, అదని ఇదని మన స్తోమతకి మ్యాప్ అవ్వకపోయినా జాయిన్ చేసేయడం, దాన్ని గొప్పగా చూపించుకోవడం. పిల్లాడు కూడా అదే గొప్ప అనుకుంటున్నాడు. గుర్తుంచుకోండి, ఇక్కడ వచ్చిన పిల్లాడి పరిస్థితి అదే. అంటే నువ్వు మంచి నాలెడ్జ్ ఉన్నవాడివి, నీకు మంచి అపారమైన తెలివితేటలు ఉన్నాయి, ఇలా నేర్పారే తప్పించి ఆ పొగరు చూపించకూడదు, డౌన్ టు ఎర్త్ ఉండాలి, గౌరవంగా ఉండాలి, పెద్దవాళ్ళతో గౌరవంగా ఉండాలి, భవిష్యత్తులో ఈ గౌరవమే నిన్ను పైకి తీసుకొస్తుంది అనేది మర్చిపోయారండి. రేపు వీడు నలుగురితో కలవగలడా? ఆలోచించండి. వీడికి ఫ్రెండ్స్ అంటూ ఉంటారా? వాడి ఫ్రెండ్స్ ఉండరు ఎలా అని మనకు తెలుసు, కానీ మనం కూడా మన ఫ్రెండ్స్తోనే ఉండాల్సిన పరిస్థితి వస్తుందండి. అంటే I mean రేపు పిల్లలతో ఉండే పరిస్థితి మనకు ఉండదు. ఈ రకమైన పేరెంటింగ్ చేస్తే వాళ్ళు ఎలాగో మనల్ని చూడరు కదా, కనిపెట్టుకొని ఉండరు కదా. అంటే రేపటి రోజు ముసలి వయసులో ఖచ్చితంగా మనకి అవే దిక్కు. అర్థమైంది కదండి. సో మరి ఇక్కడ మనం చేస్తున్న పొరపాటు ఏంటంటే అవసరం ఉన్నా లేకపోయినా వాళ్ళకి అన్నీ ఇచ్చేయడం, లోటు లేకుండా చేసేయడం, తప్పు ఒప్పు అనేది తెలియచేయటం పోవడమే ప్రధానమైన సమస్య అవుతుంది. తల్లి కానీ తండ్రి కానీ ఎవరో ఒకళ్ళిద్దరూ మందలించాలి. కానీ ఇక్కడ ఇద్దరు ఒకటే టీం అయిపోయి గొప్పలకు పోయి ప్యాంపరింగ్ చేసేసుకొని సొసైటీలో చాలా గొప్పగా చూపించాలనుకొని పిల్లల్ని గుర్తుంచుకోండి, పిల్లలు కూడా ఒక మంచి వస్తువు అయిపోయారండి మనకి. అవును, ఒక మంచి సెల్లింగ్, ఒక సెల్లింగ్ కూడా అయిపోయాడు పిల్లోడు కూడా. అంటే వాళ్ళకి మంచి తెలివితేటలు ఉంటే అది మన క్రెడిబిలిటీ, వాళ్ళకి ఏదైనా స్కిల్స్ ఉంటే అది మన క్రెడిబిలిటీ, వాడికి ఏదైనా లోపాలు ఉంటే ఆ అవమానం కూడా మందే. పిల్లలు కదండి, పిల్లలు అన్నాక అలాగే ఉంటారు, ఎదిగే వయసు అలాగే ఉంటుంది, సరిచేయాలి, సరి చేసుకుంటూ ముందుకు పోవాలి తప్పించి 100కి 100% పర్ఫెక్ట్గా ఉండాలని, అందరి పిల్లల కంటే మనోడు ఏదో పైన ఉండాలని చెప్పి వాడెవడో ఏదో ఒక చోట బాగా ఉన్నాడు, ఒక క్రికెట్లోనో మ్యాథ్స్లోనో ఇంకో చోట అని చెప్పి వాడితో పోల్చుకోవడం. ఈ లోకంలో ప్రతి పిల్లవాడికి ఎవడి శక్తి వాడికి ఉంది, ఎవడి సామర్థ్యం వాడికి ఉంది అనే విషయం మర్చిపోయి ఈ రకమైన పేరెంటింగ్ అండి. ఒకవైపేమో హెలికాప్టర్ పేరెంటింగ్, రెండో వైపేమో మొత్తం త్యాగం. అంటే మనం బతుకుతుందే పిల్లల కోసం. నేను చాలామందిని చూశానండి, 25-30 సంవత్సరాలకే మొత్తం వదిలేస్తున్నారు ఇక లైఫ్ని. ఈవెన్ వర్కౌట్, వాకింగ్ ఇలాంటివి కూడా వదిలేసి పిల్ల కోసము, ఆ పిల్లోడి కోసము, వాడికి వండి పెట్టడం కోసము, వాడి కోసమే బతుకుతున్నాం మేము, మాకంటూ ఏమీ లేదంటే సొంతంగా ఆరోగ్యం కూడా చూసుకోవట్లేదు కనీసం, ఇంకెలాగో స్కిల్స్ ఎలాగో చూసుకోవట్లేదు, ఏ పని కూడా చేయట్లేదు కొంతమంది తల్లులు తండ్రులు అయితే. పేరెంటింగ్ మాత్రమే, పేరెంటింగ్ చెయ్యాలి కాదని అంటలేదు, కానీ మీకు కూడా సెల్ఫ్ కేర్ ఉంది, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంది కదండి. రేపటి రోజు ఆ పిల్లలు మీకు విలువిస్తారా ఆలోచించండి. మీకంటూ స్కిల్ లేనప్పుడు, మీకంటూ ఓపిక లేనప్పుడు, మీకంటూ ఫైనాన్సెస్ లేనప్పుడు రేపు మొత్తం ఉన్నదంతా అమ్ముకొని ఊడ్చి వాళ్ళ మీద పెట్టేసి వాళ్ళ తర్వాత ఎలా అవుతారు అనేది చుట్టూ చూస్తున్నాం మనం. ఆల్రెడీ ఆ ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది. సో నా సలహా ఏంటంటే మీది మీరు కూడా చూసుకోండి. పిల్లలకి ఎంత చెయ్యాలో అంత చెయ్యండి. ముఖ్యంగా మంచి చెడు, రూపాయి సంపాదించడం ఎలా అనేది ఇప్పటి నుంచే వాళ్ళకి చెయ్యండి. అలాగే నేను కొట్టమని అంటలేదు, ఆ సందర్భం వస్తే అది కూడా పడాలండి ఖచ్చితంగా, గుర్తుంచుకోండి. ఆ భయం కూడా ఉండాలి. నోరు జారటం, బూతులు తిట్టడం దగ్గర నుంచి ఇంకా చాలా చాలా ఉన్నాయి మన పిల్లల్లో అవలక్షణాలు. ఈ మధ్య మొబైల్స్ వచ్చేసినాయి, ఫోన్ చూడడం దగ్గర నుంచి విపరీతంగా గేమ్స్ ఆడడం దగ్గర నుంచి ఫ్రెండ్స్తో కలిసి బెట్టింగ్లు, గేమ్స్లో బెట్టింగ్ల దగ్గర నుంచి ఇవి కూడా కంట్రోల్ చేయట్లేదు చాలామంది పిల్లలు. ఇంకా కొంతమంది అయితే తాగుడు, సిగరెట్లు వీటికి కూడా, ఏది మైనర్లే, మళ్ళీ గుర్తు చేస్తున్నా, మైనర్లని కాబట్టి పిల్లలు అని అంటున్నాను నేను. సో మరి ఎలా చూడాలి పిల్లల్ని అంటే మీకు తెలుసు, మన వయసు అంటే I mean మనంతటా ఎదిగే వరకు, మన స్థాయికి అంటే మనంత ఎత్తు ఎదిగే వరకు కూడా చిన్నపిల్లాడే ఆడు. వాడిని బానిసలాగే చూడండి అని చెప్పి నేను కాదు, భారతీయ వేదాంతం చెప్తుంది. మనంత ఎదిగిన తర్వాత ఓకే ఫ్రెండ్ లాగా చూడండి. కౌమారం వచ్చింది, అప్పుడు అడాల్సెన్స్ వచ్చింది, అప్పుడు ఫ్రెండ్ లాగా చూడండి. చిన్న వయసులో మాత్రం ఖచ్చితంగా ఎప్పటికప్పుడు సరి చేస్తూనే ఉండాలి. సరి చెయ్యకపోతే అంటే ఇప్పుడు అక్కడ ఏదో కౌన్ బనేగా కరోడ్పతిలో పెద్ద ప్రమాదం ఏమీ రాలేదు, కానీ అంతకు మించిన ప్రమాదాలు మన చుట్టూ జరుగుతున్నాయి. మీకు తెలుసు, డైలీ లైఫ్లో మనం సొసైటీలో చూస్తున్నాం కదండి. సో మరి పేరెంటింగ్ విషయంలో ముందే చెప్తున్నాను, ఫుడ్ విషయంలో మీది డెసిషన్ ఉండాలి, వాడి బట్టల విషయంలో మీది ఉండాలి, గ్యాడ్జెట్స్ విషయంలో వాడికి సౌకర్యాల విషయంలో మీది ఉండాలి. మీదంటే మళ్ళీ ఇందాక చెప్పాను కదా, గొప్పలకు పోయే డెసిషన్స్ కాదు. అలాగే లేమి అనేది కూడా వాడికి తెలియాలి. ఇది నీకు ఉండదు, ఇది నీకు దక్కదు, నీకు ఆ అర్హత లేదు, I mean మన ఆర్థిక సామర్థ్యం అంత లేదు, మనం అది కొనుక్కోవడానికి కుదరదు, ఇదిగో ఇలాగే ఉండాలి, దీంతో సరిపెట్టుకోవాలి, ఇగో ఇలా కష్టపడాలి, ఇది డబ్బుకున్న విలువ ఇది, ఒక రూపాయి ఇలా వస్తుంది, ఇలా పోతుంది అని ఎంతమంది ఆ ఫైనాన్షియల్ లిటరసీ నేర్పిస్తున్నాం ఆలోచించండి ఒకసారి. చాలామంది పిల్లలకి ఆ ఫైనాన్షియల్ లిటరసీ తెలియట్లేదు. ముఖ్యంగా పెద్ద పిల్లలతో కానీ పెద్దవాళ్ళతో కానీ ఉండాల్సిన పద్ధతి విధానం కూడా తెలియట్లేదు. కాబట్టి ఈరోజు ఈ కౌన్ బనేగా కరోడ్పతి ఇషిత్ పటేల్ స్టోరీ మనకి అవసరమైందండి, అవసరమైంది అంతే. సో ఇది ఈ రోజున్న పరిస్థితి. అంటే ఇక్కడ పిల్లవాడు ఏదో అయిపోతాడని కాదు, ఈ రకమైన అది యాటిట్యూడ్ బిల్డ్ అయిపోతే రేపటి రోజు ఎన్ని తెలివితేటలున్నా వాడు ఎంత టాపర్ అయినా కానీ ఎవరు తీసుకుంటారు అతన్ని? I mean ఏదైనా కంపెనీలో తీసుకున్నా టీంలో మింగిల్ అవ్వలేడండి, టీం వర్క్ చేయలేడు. మీకు తెలుసు. మరి ఈరోజు వర్క్ అంతా కూడా అంటే I mean మరి పెద్ద పెద్ద ఉద్యోగాల కోసమే కదా మనం చదివిస్తోంది. అక్కడ మంచి పొజిషన్స్లోకి వెళ్ళాలంటే అందరినీ ఒప్పించుకుంటూ మెప్పించుకుంటూ వెళ్ళాలి కదా. కష్టం అంటే ఏంటో తెలియాలి కదా. అవతల వాళ్ళ అభిప్రాయాలు వినటం రావాలి కదా. మంచి స్కిల్ కదండి. కమ్యూనికేషన్లో ప్రధానమైన స్కిల్ ఏంటి? Listening, top skill. ముందు వినటం రావాలి, ఆ తర్వాత మాట్లాడడం రావాలి. ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటో మీకు అర్థమైంది కదా. అవతల వాడిని కనీసం మాట్లాడనివ్వలేదు. ఎవరిని? అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళని మాట్లాడనివ్వలేదంటే ఇక మామూలు వాడిని మాట్లాడనిస్తారా ఆ పిల్లాడు? మన పిల్లలకు కూడా ఆ పరిస్థితి ఉందేమో అని నాకు భయమేసి మరి మీకు ఈ సమాచారం ఇస్తున్నాను. ఎలా ఉందో చెప్పండి, మీ అభిప్రాయం దయచేసి చెప్పండి. బాగుందంటే మాత్రం మీ వాళ్ళకి, ముఖ్యంగా మీ ఫ్రెండ్స్, మీ బంధువుల్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేసి వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకోండి. ఇంకా మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు నా నుంచి అనేది కూడా చెప్పండి. అన్నీ కూడా డిస్కస్ చేసుకుందామండి, అన్నీ డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాం. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.